ఈ షాహీన్ పాకిస్తాన్కు చెందినటువంటి జైషే మహమ్మద్ మహిళా విభాగం జమాత్ ఉల్ మొమినాత్ దీంట్లో కూడా కీలక పాత్ర పోషిస్తున్నట్లుగా నిఘా వర్గాలు గుర్తించాయి. ఈ విభాగం జైషే చీఫ్ మసూద్ అజార్ సోదరి సాదియా అజార్ నేతృత్వంలో ఆన్లైన్ కోర్సుల ద్వారా భారత్లో మహిళల్ని నియమించేందుకు కుట్ర పన్నుతోంది. ఈ ఉగ్రవాదులు తమ ప్రణాళికను పటిష్టం చేసుకోవడానికి ఒక పాకిస్తాన్ హ్యాండ్లర్ను ఏర్పాటు చేసి సమావేశంలో పాల్గొనేందుకు టర్కీ వెళ్ళినట్లుగా కూడా దర్యాప్తు సంస్థలు గుర్తించాయి. ఈ దర్యాప్తు ఫలితాలు దేశంపై నిరంతరం జరుగుతున్నటువంటి సరిహద్దు దాటిన వ్యవస్థీకృత కుట్రలను స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఉన్నత విద్య, మత సంస్థలు అంతర్గత ఆర్థిక వనరులను ఉపయోగించుకుని దేశ భద్రతకు సవాలు విసురుతున్నటువంటి ఈ మాడ్యూల్స్ పట్ల భారత ప్రభుత్వం, భద్రతా సంస్థలు మరింత అప్రమత్తంగా వ్యవహరిస్తూ ఉన్నాయి. ఎన్ఐఏ ఈ విషయంలో దర్యాప్తును వేగవంతం చేసింది. కేవలం కొద్ది రోజుల్లోనే మాడ్యూల్ని ఛేదించి కీలక నిందితుల్ని అరెస్టు చేయడంలో చూపినటువంటి సమర్థత భారత జాతీయ భద్రతా వ్యవస్థ పటిష్టతకు నిదర్శనం. మన ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిపోయింది, మన భద్రతా విభాగాలు ఫెయిల్ అయిపోయాయని చెప్పేసి ఉగ్రవాదుల భాష మాట్లాడడం కాదు, వారు పడుతున్న పరిశ్రమ, వాళ్ళు ఎన్నెన్ని సందర్భాల్లో మనకి తెలియకుండానే మనల్ని కాపాడారో ఇది కూడా గుర్తించాలి అని ఈ ఉద్దేశంతో చెప్తూ ఉన్నానన్నమాట. ఇక ఈ వైట్ కలర్ ఉగ్రవాద మూలాల ఛేదన ద్వారా జాతి వ్యతిరేక శక్తుల కుట్రలను దేశ ప్రజలు అర్థం చేసుకోవాలి. విదేశీ శక్తుల ప్రేరేపిత ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశ ప్రజలందరూ జాతి మతాలకు అతీతంగా ఐక్యంగా నిలబడాల్సిన సమయం ఆసన్నమైంది. మతపరమైన ముసుగులు దేశాన్ని దెబ్బతీయాలని చూసేటటువంటి శక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించకూడదు.